ఒక కలుపు మొక్కగా భావిస్తారు. అవసరం లేని వాళ్ళకి ఇది కలుపు మొక్క, అవసరం ఉన్నవారికి ఇది ఒక మంచి ఆకుకూర. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ఆకుకూర, మీలో కొంతమంది గుర్తుపట్టే ఉంటారు ఈ పాటికి. అవును, దీన్ని చెంచల కూర అని అంటారనమాట. ఇది ఒక మంచి పోషక పదార్థాలు ఉన్న ఆకుకూర అన్నమాట. అంటే మీకు విపులంగా చెప్పాలంటే శాస్త్రాలు ఏం చెప్తున్నాయి లేదా పరిశోధనలు ఏం చెప్తున్నాయి అంటే, కరువు సమయంలో తినే లేదా తినదగిన ఒక పౌష్టిక ఆహారంగా దీన్ని, ఈ చెంచల కూరని మనం చెప్పవచ్చు అనమాట. ఎందుకు పౌష్టికాహారం అంటే అన్ని న్యూట్రిషన్కి సంబంధించిన అన్ని పదార్థాలు దీంట్లో ఉంటాయి అన్నమాట. అందుకే దీనిని ఒక పౌష్టికాహారంగా మనం చెప్పవచ్చు. దీన్ని శాస్త్రీయ నామం వచ్చేసి డైజీరియా మురికట అంటారు. సంస్కృతంలో వచ్చేసి కునంజర అంటారు, లేదా అరణ్య వస్తుకర అని అంటారు. హిందీలో లిసువా అని అంటారు అనమాట ఈ మొక్కని. అయితే చూడటానికి తోటకూరలా ఉంటుంది, చక్కగా చూస్తే.